పిల్లల గురించి మీకు ఇంత పూర్ ప్రోగ్రెస్?
అందులో స్టంటింగ్ ఇష్యూ మీదే ఒక సూపర్వైజర్ సస్పెండ్ చేశారు.
ఎవరిని?
సత్తెనపల్లి సూపర్వైజర్ మేడం. అయితే ఆ అమ్మాయి రికార్డ్ అంతా చూస్తే ఒక సెంటర్లో 41 మంది పిల్లలు నలుగురు. ఆ అమ్మాయి కొత్తగా వచ్చింది మేడం ఆ సెక్టార్కి. వెరిఫికేషన్ అమ్మాయి ఐడెంటిఫికేషన్ అది మేడం. చెప్పండి ఒకసారి.
అర్రెడ్ ఎంతమంది ఉన్నారు, ఎందుకు ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి పేరెంట్స్కి చెప్పడం. మీరైతే ఒక మీల్ ఇస్తారు అంగన్వాడీలో, మిగతా మీల్స్లో ఇవాళ ఏం చేయాలి అన్ని గైడ్లైన్స్ మీ దగ్గర ఉన్నాయి డిపార్ట్మెంట్లో. ఎంత ఆయిల్ వాడుకోవాలి, ఎంత ఎగ్ ఇవ్వాలి, ప్రోటీన్ ఎంత ఇవ్వాలి, అవన్నీ ఉన్నాయి. మరి అవన్నీ గైడెన్స్ కౌన్సిలింగ్ ఇవ్వాలి కదా. ముఖ్యంగా మీకు 1 year to 3 years అక్కడ ఉన్న చైల్డ్కి సప్లిమెంటరీ న్యూట్రిషన్ సరిగా ఇవ్వట్లేదు. పాలు మీద ఎక్కువ ఫోకస్, క్వాంటిటీస్. అప్పుడు గిన్నెలు ఇచ్చేవారు కదా, 20 గ్రామ్ 30 గ్రామ్ ఎంత ఇవ్వాలి, అప్పుడు బౌల్స్ ఇచ్చేవాళ్ళు, దట్ ఇంత కనీసం తినిపించేయాలి చైల్డ్కి. ఆ గైడెన్స్ కౌన్సిలింగ్ మీరు 1 to 3 years వాళ్ళు మీ అంగన్వాడికి రారు, కానీ వాళ్ళకి సంబంధించి కౌన్సిలింగ్ మీరు ఇవ్వాలి కదా పేరెంట్స్కి. చైల్డ్ ఫీడింగ్ ప్రాక్టీసెస్ గురించి చెప్పాలి. అవన్నీ చేయకపోతేనే ఇవన్నీ poor performance, because you're not doing it. ఏం రాకెట్ సైన్స్ ఏం కాదు, సింపుల్గా ఇవన్నీ తినిపిస్తే బాగుంటుంది. కొన్ని డీవర్మింగ్ టైంగా చేస్తే, ట్యాబ్లెట్స్ వ్యాక్సినేషన్ ఇవన్నీ టైంగా ఇస్తే బాగుంటారు. ఫీవర్స్ ఇవన్నీ రాకుండా ఉంటుంది, సిక్నెస్ రాకుండా ఉంటుంది, న్యూట్రిషన్ సరిగా ఉంటుంది. It's all linked. సింపుల్గా మీరు చైల్డ్కి ఏం న్యూట్రిషన్ ఇవ్వాలి దాని గురించి గైడెన్స్, అంగన్వాడీకి వచ్చినప్పుడు కరెక్ట్గా వెయిట్ హైట్ మెజర్మెంట్ చేయడం, కరెక్ట్గా ఎంట్రీ చేసుకోవడం, దాంతోపాటు ఇంటిలో మదర్కి గైడెన్స్ ఇవ్వడం, ఏమేమి తినిపించాలి, జంక్ ఫుడ్ ఇవ్వకుండా చూసుకోవాలి, వ్యాక్సినేషన్ జరిగేటట్టుగా చూసుకోవాలి. ఈ 5-6 చేసేస్తే you will have no wasting, no stunting in the district.
Reporting అయ్యింది. ఏంటంటే అంటే కరెక్ట్‌గా మెజర్స్ వేయలేదు మేడం.
Under reporting, over reporting?
ఏంటంటే స్టంటెడ్ ఉన్న పిల్లలు మొత్తాన్ని, అంటే తను కొంచెం ఏజ్డ్ ఆ టీచరు. ఆ మొబైల్ కూడా కొంచెం సపోర్ట్ చేయలేదు తనది. సింక్ చేయడం అన్ని దాంట్లో. ఆ వెయిట్స్ వేసేటప్పుడు హైట్ దాంట్లో తనకి కనిపించక నేను మొత్తం, నాకు అది స్టంటెడ్ అని తెలియలేదు మేడం. అందువల్ల నేను మొత్తం స్టంటెడ్‌లో చూపించడం జరిగిందని ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చింది. కానీ బట్ మేడమ్ ఆ సెక్టార్‌లో 11 1% పెరుగుతూ రావడం వల్ల మేడం, ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారు షోకాజ్ సస్పెన్షన్
25 సివియర్ మేడం. అలాగే వేస్టెడ్ 5% ఉన్నారు మేడం. 36 ప్లస్ 15 అనమాట, 51 మొత్తం. అండర్ వెయిట్లో 10% ఉంది మేడం. ఇది మేము తగ్గించుకుంటూ వస్తున్నాం మేడం. అంగన్వాడీ సెంటర్ విజిట్ తర్వాత హోమ్ విజిట్లో తల్లుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎందుకున్నారు అనేది వాళ్ళ కుటుంబ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి చూసుకొని అంగన్వాడీ సెంటర్లో వాళ్ళు ఫుడ్ తీసుకెళ్లే విధంగా చూసుకొని, అలాగే తల్లి ఆహారం తింటే బిడ్డకి పాలివ్వడం ద్వారా పొడవు ఎత్తు అట్లా వస్తారని చెప్పి తెలియజేస్తూ, న్యూట్రిషన్ ఫుడ్ కూడా ఇప్పుడు ఈ మాసం మొత్తం మనకి న్యూట్రిషన్ డే మేడం. అయితే దీంట్లో ప్రోగ్రామ్స్కి వాళ్ళు వచ్చేలాగా చూసుకొని, రాని వాళ్ళకి హౌస్ విజిట్ చేసుకొని, కొంచెం ఎక్కువ నాకు తెలిసింది ఏంటి అంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేని కుటుంబాల్లోనే ఎక్కువ ఉన్నారు మేడం.
కానీ అమ్మ, దీనికి ఎక్కువ ఏం డబ్బు అవసరం లేదు.
లేదు మేడం.
మీరు చాలా ఇస్తున్నారు.
అవును.
అంగన్వాడీ నుంచి టేక్ హోమ్ రేషన్ చాలా ఇస్తున్నారు.
అవును మేడం.
అది బిడ్డకి మదర్కి వెళ్ళేటట్టుగా చూసుకోవాలి అంతే. It should not go into family basket.
అది madam. Okay madam. అయితే ఆ బిడ్డకి తల్లి అందించేలాగా కౌన్సిలింగ్ చెప్పుకొని, మధ్యలో వేరే సెంటర్కి వెళ్ళినా కూడా ఈ సివియర్లో ఉన్నటువంటి పిల్లల తల్లుల్ని మరొకసారి కలిసి ఇలా బిడ్డ ఎత్తు బరువు వాళ్ళకే చూపిస్తూ, గ్రోత్ చార్ట్ కూడా చూపించి ఇలా కలర్స్ కూడా చెప్పి వాళ్ళకి ఇలా ఈ కలర్లోకి మారితే రోగాలు రాకుండా ఉండడం వల్ల కూడా నీకు శ్రమ తగ్గుతుంది, డబ్బు తగ్గుతుంది అనే విషయాలు తెలియజేస్తూ, మన పోషక విలువలు ఉన్న ఆహారాన్ని తెలియజేస్తూ, కొంచెం శనగలు
మీకు పూరెస్ట్ పర్ఫార్మింగ్ అంగన్వాడీ ఏంటి? ఏ అంగన్వాడీలో ఎక్కువ ఉన్నాయి?
మేడం. అది కొత్తపాలెం అంటారు మేడం, బలిజేపల్లి సచివాలయంలో.
ఎందుకు అక్కడ?
అక్కడ కొంచెం వలసలు ఎక్కువగా ఉంటాయి మేడం. వలస వెళ్తూ ఉంటారు, వలస వస్తూ ఉంటారు. పిల్లల మీద కొంచెం శ్రద్ధ తక్కువ మేడం. ఎప్పటికీ వెళ్ళాము కొంచెం వలస అదే బూరలు అవి అమ్ముకుంటా ఉంటారు మేడం. అలా వెళ్ళిపోతూ ఉంటారు, శ్రద్ధ చూపించరు పిల్లల మీద. మనం కూర్చోబెట్టి ఇలా వండుకోవాలి అని తెలియజేసి పెడితే అప్పుడు కొంచెం చేస్తారు. మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ డౌన్ అనిపిస్తారు. మళ్ళీ హౌస్ విజిట్కి వెళ్ళి ఇలా చెయ్యండి అని చెప్పుకుంటూ వస్తున్నాం మేడం. అది.